తెలుగుదేశం పార్టీకి ఇది ఊహించినటువంటి పరిణామం అని చెప్పుకోవాలి. ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇటీవలే పదవీ బాధ్యతలు చేపట్టిన జీవీ రెడ్డి తన పదవులకు రాజీనామా చేశారు. ఫైబర్ నెట్ చైర్మన్ పదవితో పాటు టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేయడం గమనార్హం. ఫైబర్ నెట్ లో వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలే జీవీ రెడ్డి రాజీనామాకి దారి తీసినట్టు తెలిసింది. టీడీపీకి రాజీనామా చేసినటువంటి ఆయన తన న్యాయవాద వృత్తిలో కొనసాగుతానని, ఇంకో పార్టీలో చేరబోనని ప్రకటించారు. కానీ తెర వెనుక కొన్ని సీరియస్ కథలు నడుస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురానికి చెందినటువంటి జీవీ రెడ్డి న్యాయశాస్త్రంలో పట్టాపుచ్చుకున్నారు. క్రిమినల్ లాలో మంచి పట్టు సాధించిన ఆయన ఆర్థికపరమైన నేరాల విశ్లేషణ, వాదనల్లో దిట్టగా పేరు సంపాదించుకున్నారు. ఈ క్రమంలోనే యుక్త వయసులోనే రాజకీయాల్లోకి వచ్చిన జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీ విపక్షంలో ఉండగా పార్టీ తరఫున బలమైన గొంతుకగా మారారు. జీవీ రెడ్డి కారణంగానే ప్రతి వారం రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ద్వారా అప్పులు తీసుకుంటున్న వ్యవహారం జనంలోకి చొచ్చుకెళ్ళింది. వాటిని అప్పటి వైసీపీ సర్కారు ఏ ఏ వారం ఎంతెంత అప్పులు తీసుకుంటోంది, దానికి ఎంతెంత వడ్డీలు చెల్లిస్తోంది అన్న వివరాల్ని ఆధారాలతో సహా ముందుగానే బయటపెట్టి సంచలనం రేపారు. రాజకీయాల్లో చురుగ్గా ఉన్న జీవీ రెడ్డి సత్తాను గుర్తించిన టీడీపీ అధిష్టానం ఆయన్ని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. అంతేకాకుండా కూటమి సర్కార్ పాలన మొదలు ఆయన నెలల వ్యవధిలో కీలక విభాగంగా ఉన్న ఫైబర్ నెట్ కార్పొరేషన్ పదవిని కట్టబెట్టింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ బృందంలో కీలక సభ్యుడిగా మారిన ఆయన చంద్రబాబు దృష్టిలో కూడా సత్తా కలిగిన నేతగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఈ క్రమంలోనే భవిష్యత్తులో రెడ్డి టీడీపీలో ఉన్నత స్థాయి నేతగా ఎదుగుతారన్నటువంటి వాదనలు కూడా వినిపించాయి. అయితే ఫైబర్ నెట్ కార్పొరేషన్లో జరుగుతున్న అక్రమాలు చూసి జీవీ రెడ్డి సహించలేకపోయారన్న వాదనలు వినిపించాయి. వచ్చి రావడంతోనే రాజకీయ నియామకాలకి ఫైబర్ నెట్ కేంద్రంగా మారిందని పక్కా ఆధారాలను బయటపెట్టిన రెడ్డి ఒకే ఉత్తర్వుతో నాలుగు వందల మంది పైగా ఉద్యోగాలను తొలగించారు. వీరంతా వైసీపీకి అనుకూలంగా ఉన్నవారిని, వారిలో కొందరు వైసీపీ నేతల ఇళ్లలో పనిచేసే వారిని కూడా ఉన్నారని జీవీ రెడ్డి ఆరోపించారు. ఈ వ్యవహారం కార్పొరేషన్లో చిలికి చిలికి గాలివానగా మారింది. ఆయన తొలగించినటువంటి ఉద్యోగులకు సంస్థ ఎండీగా ఉన్న దినేష్ కుమార్ వేతనాలు చెల్లించిన వైనం వివాదానికి మరింత ఆజ్యం పోసింది. చైర్మన్ గా తాను తొలగించినటువంటి ఉద్యోగులకి ఇంకా వేతనాలు ఎలా చెల్లిస్తారంటూ రెడ్డి ఎండీ ఇతర ఉన్నతాధికారుల మీద ఒంటికాల మీద లేచారు. ఇలా కుదర ఇలా అయితే కుదరదని భావించిన ఆయన ఇటీవల మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎండి దినేష్ కుమార్ తో పాటు సంస్థ ఉన్నతాధికారుల తీరుని ఎండగట్టారు. ఈ సందర్భంగా ఆయన ఐఏఎస్ అధికారి అయినటువంటి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడుతున్నారని సంచలన ఆరోపణలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలు ఐఏఎస్ల యొక్క ఆగ్రహానికి గురిచేశాయి. దీంతో ఐఏఎస్లు అందరూ కలిసి జీవీ రెడ్డి మీద చంద్రబాబు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఈ క్రమంలోనే తొలుత మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈ వ్యవహారం మీద సమీక్ష నిర్వహించి చంద్రబాబుకి నివేదిక కూడా అందజేశారు. ఆ తర్వాత జీవీ రెడ్డిని చంద్రబాబు పిలిపించుకుని మాట్లాడారు. సర్దుకుపోవాలని, వ్యవస్థ నాకు ఒకే రోజులో మార్పు సాధ్యం కాదని చెప్పినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ఇక తాను ఈ వ్యవస్థలో ఎమ్మడలేకపోవాలనుకున్నారేమో తెలియదు కానీ ఫైబర్ నెట్ తో పాటు టీడీపీ కూడా రాజీనామా చేశారు. ఈ వ్యవహారం మీద ఇప్పుడు టీడీపీలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.
ఈయన ఖచ్చితంగా వైసీపీలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందని, జగన్ ఆయన త్వరలోనే కలవబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఆయన జగన్ యాక్సెప్ట్ చేయాలా వద్దా? వైసీపీలోకి జీవీ రెడ్డిని తీసుకోవాలి అంటే తీసుకోవాలి అని అంటే, వద్దు అంటే వద్దని కామెంట్ చేయండి.